సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ తనదైన మార్కు పరిపాలనను ప్రారంభించారు. తడ మండలంలోని చేనుగుంట పంచాయతీ నందుగల అంగన్వాడీ పాఠశాలను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడ అపరిశుభ్రంగా ఉన్న వాతావరణం మరియు నాణ్యత లేని ఆహార వస్తువులను చూసి ఆమె కోపోద్రికులయ్యారు. వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి తనదైన శైలిలో వార్నింగ్ ఇచ్చారు.
తడ మండలం చేనుగుంట గ్రామంలోని అంగన్వాడీ పాఠశాలను సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ ఆకస్మిక తనిఖీ చేశారు. ఎల్లప్పుడూ శాంతమూర్తిగా చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని పలకరించే శాసనసభ్యుల నెలవల విజయశ్రీ అంగన్వాడీ పాఠశాలలోని వాతావరణాన్ని చూసి ఒక్కసారిగా కోపోద్రికులయ్యారు. చిన్నారులకు అందించే ఆహారంలో అపరిశుభ్రతను చూసి ఆమె చలించిపోయారు. వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి సీరియస్గా వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇప్పటివరకు జరిగింది వేరు, ఇప్పటి నుండి జరగబోయేది వేరు. కావున ప్రతి ఒక్కరూ గత ప్రభుత్వంలో లాగా అలసత్వం ప్రదర్శించకుండా పనిచేయాలని, లేని పక్షంలో ఉన్నతాధికారులకు తెలియజేసి సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడబోమునని ఆమె తనదైన శైలిలో అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. అదేవిధంగా పిల్లలకు నాణ్యమైన విద్యను, ఆహారాన్ని అందించాలని, ఉపాధ్యాయులు అందుబాటులో ఉండాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, లేకపోతే కఠిన చర్యలు తప్పవని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తడమండల పార్టీ అధ్యక్షులు కామిరెడ్డి మురళీరెడ్డి, బొమ్మన పళని, ఇతర నేతలు పాల్గొన్నారు.
చూసుకోవాలి కదా, తినే ఫుడ్ కదా.
ఎప్పుడు వచ్చింది స్టాక్? మొన్న వచ్చి చూసారా ఇక్కడ? ఏం చూసారు? బాగుందా స్కూల్? బాగుందా? మరి ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఏ కంపెనీ వాళ్ళతో? అది రిపేర్ అయ్యేంత వరకు ఇక్కడే. మీకు మొన్న రివ్యూ మీటింగ్ జరిగింది తడలో, తెలుసా మీకు? ఆ రోజు నాకు చెప్పారా మీరు? ఆ రోజు మీరు నాకు చెప్పారా అంగన్వాడీ స్కూల్స్ బాగాలేవు మేడం, ఇట్లా రిపేర్కి ఇచ్చున్నామని చెప్పారా మీరు? నేను అడిగానా అంగన్వాడీ స్కూల్స్ ఎలా ఉన్నాయని? మరి ఎందుకు చెప్పలేదు? ఇంకోసారి ఇట్లా చేయొద్దు మీరు. మీరు సూపర్వైజ్ చేయాలి, ప్రతి అంగన్వాడీ స్కూల్ చూడాలి. రిపేర్స్ ఉంటే, బిల్డింగ్ బాగలేకపోతే ఇక్కడ అధికారులకు మీరు ఇన్ఫార్మ్ చేయాలి. ఇంకా ఎన్ని స్కూల్స్ ఉన్నాయి మీ హ్యాండ్ ఓవర్లో? ఇప్పటి వరకు ఇన్ఫార్మ్ చేయలే, కిటికీలు అన్నీ విరిగిపోయి ఉన్నాయి. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే నేను యాక్సెప్ట్ చేయట్లేదు, గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు జరిగింది వేరే, ఇక నుంచి జరుగుతుంది వేరే.
ఉమ్. మీరు సూపర్వైజ్ చేయకపోతే మీ జాబ్లో ఇంకొకళ్ళు వస్తారు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, దీంట్లో డౌట్ ఏమీ లేదు. తర్వాత మీరు ఎన్ని చెప్పినా ఏది ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీ పని ప్రాపర్గా మీరు చేయాల్సిందే. ఆయమ్మ వారం రోజుల నుంచి రావట్లేదంటే ఎందుకు రీప్లేస్ చేయలేదు ఎవరిని?
మా ప్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు చేనుగుంట, తడ మండలం చేనుగుంటకి అంగన్వాడీ స్కూల్ ఆ, విజిట్ చేయడానికి వచ్చాను. ఇక్కడ ఇరవై మంది ఆ, పిల్లలు రావాల్సి ఉంటే అసలు రోజు స్కూల్కి పిల్లలు సరిగ్గా రావట్లేదు. ఆమ్, అలాగే ఆయమ్మలు కూడా ప్రాపర్గా రావట్లేదు. టీచర్స్ కూడా సరిగ్గా ఎవరికి పిల్లలకి ఏమీ చెప్పట్లేదు. అండ్ ఇక్కడ పరిస్థితి చూస్తే బిల్డింగ్ అంతా ఆ, పాడైపోయి ఉంది. కిటికీలు కానీ, లేదా పైన ఆ, లోపల కప్పు కానీ, అలాగే బయట డ్రైనేజ్ కానీ, గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఇంకా గవర్నమెంట్ ఉద్యోగుల్లో కనిపిస్తూనే ఉంది. ఆమ్, ఏ రివ్యూ పెట్టినా కూడా ఎవరు ఇన్ఫార్మ్ చేయట్లేదు. ఆ, దీన్ని దీన్ని యాక్షన్ తీసుకోవడానికే మేము ఇక్కడికి వచ్చాము. అన్నీ పరిశీలించాము. వీళ్ళందరికీ వార్నింగ్ కూడా ఇచ్చాము. ఇంక నుంచి మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఆ, ఇంక నుంచి ఇలాంటి పొరపాట్లు ఏ ప్రభుత్వ ఉద్యోగి దగ్గర కనిపించకూడదు. ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం మాని వాళ్ళ ఉద్యోగాలు పర్ఫెక్ట్గా చేయాలని ఇక్కడ వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాము. మళ్ళీ ప్రతి స్కూల్ విజిట్ చేసి ప్రాపర్గా చేశారో లేదో మేము ఫాలో అప్ చేస్తాం.